ఇంకేమున్నాయి ఇంకా? అవునా? అరే వరుసైన ఎవరిది అంతగానో ఈత పండ్లు కూడా వచ్చినాయి. ఏమేమి వచ్చినాయి సాయి? ఏడికి వచ్చినావు నువ్వు? అమ్మ గో మిషన్ చేసినామా? చేను కట్ చేస్తుంది, కట్ చేస్తుంది. వడ్లు వస్తున్నాయి నాన్న మిషన్లకి, వడ్లు వస్తున్నాయి మిషన్లకి. హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే మా ఊరికి వెళ్ళామండి. అక్కడ జమలమ్మని చేస్తుంటే మాకు ఊరికైతే వెళ్ళాము. జమలమ్మ గుడికి వెళ్ళాము. రష్ అయితే చాలా ఉందండి. అసలు ఎండలు కానీ కూడా అట్లనే ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయండి. అసలు నిప్పులు పెట్టినట్టే ఉంది ఆ ఎండలకు. అసలు ఎండలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇక్కడికన్నా అక్కడ ఎండలు చాలా ఉన్నాయి. సో గుడికి వెళ్దామని గుడికి వెళ్ళాం. మేమైతే గుడికి వెళ్ళాం. సాయి చూడండి, అబ్బా ఎట్లా చేస్తున్నాడు అంటే అట్లా చేస్తున్నాడు. అసలు మొక్కు నాన్న మొక్కు నాన్న అని అంటే దాన్ని పట్టుకొని వేలాడుతున్నాడు. వద్దు నాన్న అట్లా చేయొద్దు నాన్న, మంచిగా మొక్కు నాన్న, అమ్మకు జయమాతకు మొక్కు నాన్న అని చెప్తున్నా, అయినా వింటలేడు. చూడండి ఇప్పుడు రెండు చేతులు జోడించి మొక్కుతున్నాడండి. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ అసలు అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇక మేమైతే కొబ్బరికాయలు తీసుకొని అయితే వెళ్ళాము. వెళ్ళి ఫస్ట్ అమ్మవారికి బయట కొబ్బరికాయలు కొట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ తిరిగి బయట కొబ్బరికాయలు కొట్టుకొని అమ్మవారిని అందరు దర్శనం చేసుకోండి. ఎంత బాగా అనిపిస్తుంది అమ్మవారు. అసలు అమ్మవారిని చూస్తుంటే గూస్ బంప్స్ లేస్తున్నాయండి. అసలు అమ్మవారిని అసలు చూడలేకపోయినాం, అంతగానో ఉంది అమ్మవారు. ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఈ వీడియోలో నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో చెప్పండి. అట్లనే అయితే చూడండి, అమ్మవారికి అయితే కొబ్బరికాయలు ఇచ్చేసి వస్తున్నాము. వస్తుంటే ఇక సాయి కొంతసేపు ఉందాం అమ్మ, ఇక్కడ ఫొటోస్ దిగుదామమ్మ అంటే సరే దిగుదాం నాన్న అని చెప్పాను. చూడండి అమ్మవారికి గుడి చుట్టూ తిరుగుతున్నారు. ఇట్లా అమ్మవారికి మేకల దగ్గర ఆటల దగ్గర చేస్తారండి. చాలామంది చేస్తారు మొక్కుకున్నోళ్ళు. ప్రతి సమ్మర్లో అయితే అమ్మవారి జాతర అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ఈ గుడికాడ చాలా మంచిదండి. మనం ఏది మొక్కుకున్నా కానీ కూడా అవుతుందండి గుడికాడ. అమ్మవారి అంత మహిమ ఉందండి గుడికాడ. ఎండలు బాగా ఉన్నాయి కదా అని మేమైతే ఏం చేసామంటే సరే గోలి సోడా తాగుదామని ఇక అందరం ఇక అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక అందరం గోలి సోడా అయితే తాగుతున్నాం. అబ్బా భరించలేనంత ఎండలు అసలు. తాగితే కొంచెం నిమ్మలంగా కూల్గా అనిపించిందండి. అసలు గోలి సోడా అని అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, చాలామందికి ఇష్టం ఉంటుందండి.
ఆ ఊరు వెళ్ళినప్పుడే గోలీ సోడా దొరుకుతుందండి. ఇక్కడ సిటీలో అయితే ఉండదండి గోలీ సోడా, ఊరు వెళ్తేనే ఉంటుంది. సాయి చూడండి ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఐస్ క్రీమ్ ఎట్లా మొత్తం చెయ్యి ఎలా కారుసుకున్నాడు, డ్రెస్ అలా వేసుకున్నాడు, ఐస్ క్రీమ్ తింటున్నాడు. అక్కడ టెంట్ ఉంది. అక్కడ టెంట్ దగ్గర వంటలు చేస్తున్నారండి. ఇంకా గుడికి వెళ్ళలేదు. ఇక గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక భోజనాలు పెడతారండి. ఇక చూడండి, ఇక సరే మేము సాయి తింటున్నాడు కదా అని ఇంకా మేము కూడా ఐస్ క్రీమ్లు తీసుకున్నాం. అబ్బా అవి ఎండకు భరించలేక మేము కూడా ఐస్ క్రీమ్లు తీసుకున్నాం. ఏ ఐస్ క్రీమ్ కావాలో, కప్ ఐస్ క్రీమ్ కావాలన్నా, కోన్ ఐస్ క్రీమ్ కావాలంటే వద్దండి, మాకైతే చాకోబార్ ఇవ్వండి అని చాకోబార్ అయితే తీసుకున్నాము. ఇక ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇక ఇంటికి వచ్చాము. ఇక రాత్రి బర్త్డే ఫంక్షన్ చిన్నగా ఇంట్లో బర్త్డే ఫంక్షన్ చేసి ఇక బర్త్డేకి అయితే వెళ్ళామండి. నేను మా ఆడపడుచు ఇద్దరం బర్త్డేకి అయితే వెళ్ళాము.
Okay okay,
బర్త్డే కూడా చాలా మంచిగా జరిగిందండి.
done done.
Okay అండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.